ఆర్డిఎస్ ఆధ్వర్యంలో 50% సబ్సిడీపై కల్టివేటర్ల పంపిణీ. భవిష్యత్తులో పరిశ్రమల స్థాపనకు కృషి చేస్తాము అని చైర్మన్ విగ్నేష్ కుమార్ అన్నారు.
కార్యక్రమంలో విచ్చేసిన ఎంపీపీ గారు మరియు శివకుమార్ మరియు డిస్ట్రిక్ట్ కోఆర్డినేటర్ రాంప్రసాద్ గారు, మా సిఇఓస్ ఇద్దరు మరియు మార్కెటింగ్ మేనేజర్స్ గారు, కొత్తగూడెం స్టాఫ్ మరియు రైతు సోదరులు మరియు ప్రింట్ మీడియా వాళ్ళకి నమస్కారం. మ్యాక్సిమం నేను చెప్పాల్సినంత మీ సారే చెప్పిండు. నేను మళ్ళీ వచ్చే నాటికి మీ నియోజకవర్గంలో ఒక పరిశ్రమతోని వస్తాను. భూమి పూజకి నేరుగా వస్తాను. అది క్యాషినో పరిశ్రమ లేకపోతే కాటన్ ఇండస్ట్రీ అనేది డిసైడ్ అవుతుంది. మళ్ళీ వచ్చిన వారికి భూమి పూజకి నేరుగా వస్తాను. మీకు ఇంకా ఎలాంటి మిషనరీస్ అయినా ఉంటాయి, బట్ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చే స్కీమ్స్ ప్రతిదీ అవేర్నెస్ ఉంది. అదే కాకుండా వేరే వేరే స్కీమ్ల పైన అవగాహన కల్పిస్తూ రైతులను చైతన్యపరిచి ముందుకు తీసుకుని మా లక్ష్యం. రెండవది ఏంటంటే వాళ్ళలో వాళ్ళ ఇన్కమ్ సోర్సు, చదువుకున్న యువతకు ఉపాధి రావాలంటే గవర్నమెంట్ జాబ్ అంటే పాసిబిలిటీ కాదు అందరికి, జస్ట్ 10% మాత్రమే. పరిశ్రమలు ఏర్పాటైతే ఇక్కడ ఉన్న స్థానిక యువతకు ఉద్యోగాలు వస్తాయి. దాని ఆధారంగా ప్రతి మండలికి ఒక ఇండస్ట్రీ రాబోయే 5 ఏళ్ళ టార్గెట్ ప్రతి మండలికి 500 మందికి ఒక ప్లాంట్, మినీ కాటన్ ఇండస్ట్రీ కానీ, paddy, rice mill and chilli and పప్పు దినుసులు, ప్రతి ఈ యొక్క క్రాప్ బేస్ చేసిన ఇండస్ట్రీ ఖచ్చితంగా ఈ 5 ఏళ్ళ నేను ఇక్కడే వస్తూనే ఉంటా. ప్రతి మండలికి ఇండస్ట్రీ, మళ్ళీ వచ్చే ఎలక్షన్ తర్వాత ప్రతి మండలికి ఒక ఇండస్ట్రీ పెట్టుకునే ప్రయత్నం కంపల్సరీ 100% జరుగుతుంది. దానికి మీరు మీ వంతు సపోర్ట్ మాకు ఇవ్వాలా, మేము మీకు ఇవ్వాలి. Thank you.
గారికి, మనకు హైదరాబాద్ నుంచి వచ్చిన చైర్మన్ సార్ గారికి, అలాగే శివకుమార్ గారికి, రైతన్నలకి, అలాగే ప్రింట్ మీడియా వారికి అందరికీ స్వాగతం అండ్ కృతజ్ఞతలు. ఈ ఆర్ఏడిఎస్ మనం ఇది రెండోసారి ఈ కార్యాలయానికి మనం కలవటం. ఆఫీస్ ఓపెనింగ్ రోజు వచ్చాం, మళ్ళీ ఈరోజు పంపిణీ కార్యక్రమం. సభ్యత్వం పొందిన రైతులు ఉన్నారు. సభ్యత్వానికి మధ్యలో మా వాళ్ళకి ఎన్నో ఛాలెంజెస్ వచ్చినా కానీ ఇక్కడ మీరు కూడా ఒక అండగా ఉండి సహకరించారని చెప్పారు. ఈ కార్యక్రమంలో సభ్యత్వం పొందిన రైతుకి సబ్సిడీ మీద ఇదే కల్టివేటర్ పంపిణీ. సార్ మాకు మా రైతులకు కల్టివేటర్ కావాలి, రోటోవేటర్ ఇద్దామని మా స్కీమ్లో ఉంటే మా సార్ తరఫున మరి కల్టివేటర్ కావాలి సార్ అనగానే సార్ కూడా వాళ్ళకి ఏది కావాలో అది చేద్దామని ఒక అడుగు ముందుకిచ్చి చైర్మన్ సార్ కూడా వాళ్ళకి యాక్సెప్టెన్స్ చేసి కల్టివేటర్లు ఇద్దామని చెప్పేసి దాన్ని కూడా సబ్సిడీలో ఇంప్లిమెంట్ చేసి కల్టివేటర్ ఇవ్వడం జరిగింది. ఇలాగే ఆసక్తిమైన కార్యక్రమాలు ఇంకా వచ్చే రోజుల్లో చాలా ఉన్నాయి. ఆర్ఏడిఎస్ గురించి కూడా చాలామంది తెలుసు. ఇప్పుడు కొందరు కొత్తగా ఎలా ఉంటుందో తెలుసుకుందామని కూడా వచ్చారు కాబట్టి ఒక 2 నిమిషాలు. Rural agriculture development society, Kothagudem farmer producers company లేదా ఆర్గనైజేషన్, ఇలా రైతు ఉత్పత్తిదారుల సంఘాలు ఎన్నో ఉన్నాయి. అందులో మేమేంటంటే వ్యవసాయానికి సంబంధించిన ప్రతి ఒక్క కార్యక్రమాలని మేము సపోర్ట్ చేస్తూ రైతన్నకి ఒక మంచి చిన్న సన్నకారు రైతులకు సపోర్ట్ ఇవ్వడానికి మన ఒక సంస్థ ముందుకు వచ్చింది. దీనికి ఎన్ఏపిడిసిఎల్ యొక్క చైర్మన్ విఘ్నేష్ కుమార్ గారు సార్ వారి యొక్క సహకారంతో మన సంస్థ ముందుకెళ్తుంది. సో NAPDCL chairman Vignesh Kumar sir ఒక దీనికి దాని యొక్క సపోర్టింగ్ అన్నమాట. అండ్ సెంట్రల్ గవర్నమెంట్ ఒక గైడ్లైన్స్తోని నీతి ఆయోగ్లో రిజిస్టర్ అయి ఉన్న మన ఒక ఎన్జిఓ అన్నమాట. సో ఇలాంటి ఒక అవేర్నెస్ కార్యక్రమాలు ఇంకా ఇతరితర కార్యక్రమాలు చాలా ఉన్నాయి. మొన్నే చాలామంది సార్ మా రైతులకు ట్రాక్టర్ కూడా కావాలి అంటే ఒక ముగ్గురు రైతులేమో ట్రాక్టర్ కూడా కట్టారు. ఈ దసరా అప్పుడు వాళ్ళకి పంపిణీ కార్యక్రమం ఉంటుంది. ఇంకా వచ్చే రోజులలో చిన్న పరిశ్రమలు కూడా ప్లాన్లో ఉన్నాయి. చిల్లి పరిశ్రమ కానీ, పప్పు దినుసులది కానీ, అలా కాటన్ది కానీ, ఇంకా సిఎన్జి అనేది కూడా ఒక పెద్ద గేమ్ చేంజింగ్ అన్నమాట. ఆల్మోస్ట్ ఇక్కడ మీరు చూస్తూనే ఉంటారు, ఖమ్మం జిల్లాలో కానీ సత్తుపల్లి వైపులో సిఎన్జి బండ్లు తిరుగుతూ ఉంటున్నాయి. అలాంటివి కూడా వచ్చే అవకాశం ఉంది. వాటి యొక్క సర్వేని బట్టి ఎవరైనా ముందుకు వస్తే వచ్చే రోజుల్లో అది కూడా పడుతుంది. ఏదైనా రైతుకు గిట్టుబాటు ఉండాలి, బైబ్యాక్ ఉండాలి, రైతు ధర కోసం బయటికి వెళ్ళి బాధపడొద్దు అని ఒక ఉద్దేశంతో మా వంతులో మేము చేసేది ఇది. మాతో ఎంతవరకు అయితే సార్ ఒక సహకారంతో మనం చేస్తూ వెళ్తాం. సో ఇదన్నమాట దీని యొక్క సంస్థ యొక్క ఉద్దేశం. ఇంకేమైనా కావాలంటే తర్వాత మీ వాళ్ళతో మాట్లాడండి, మా దాకా ఇన్ఫర్మేషన్ వస్తుంది. అలాగే ఆలస్యమైనందుకు తప్పుగా అనుకోవద్దు, హైదరాబాద్ నుంచి వచ్చారు, నైటే వచ్చి సత్తుపల్లిలో ఉండి పొద్దున్నే ఉదయం ఇక్కడ దాకా రావడం జరిగింది. సో మళ్ళీ బ్యాక్ టు బ్యాక్ చాలా కార్యక్రమాలు.